హాయ్ అండి, నల్లేరు కాడలు తీసుకొచ్చానని చూపించాను కదా, ఇదిగో చూడండి, ఒలిచాను క్లీన్ చేసి. ఇదిగో పీకుతుంటే ఇలా పైన తోలంతా ఇలా లేసి వచ్చేసి మధ్యలో కండ ఇలా వచ్చిందనమాట. అది గుజ్జు గుజ్జుగా ఉంది. అయితే క్లీన్ చేసేటప్పుడు జాగ్రత్త, చేతులు జిలబుడుతున్నాయి. ఇలా చివర్లు ఇలా లేసి చేశాను, ఇలా వచ్చేసినాయి అన్నీ. దీన్ని ఫ్రై చేసి పచ్చడి రెడీ చేయటమేనమాట. క్లీన్ చేయటం కొంచెం కష్టమే, చేతులు జిలబుడుతున్నాయి. కవర్ అన్నా వేసుకోండి, గ్లౌజులు, లేకపోతే కొబ్బరి నూనె రాసుకొని చేతులకి క్లీన్ చేయండి. లేకపోతే చేతులు కొంచెం చూడండి జిల జిలగా అనిపిస్తున్నాయి. ఇలా పీసులు పీసులు ఇలా లేసి వచ్చింది, బాగానే ఇబ్బంది ఏం లేదు. పైన తోలు తీసేసి మధ్యలో కండే ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది. ఈజీ మెథడ్లో ఇంకేదన్నా క్లీన్ చేసే పద్ధతి ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. నా ఫస్ట్ టైం అనమాట, అందుకని నాకు తెలిసిన పద్ధతిలో నేను చేశాను. ఇంకేదన్నా ఈజీ మెథడ్లో చేసే పద్ధతి ఉంటే మీరు నాకు చెప్పండి. నేనైతే కొంచెం కొబ్బరి నూనె రాసుకుంటే బెటర్ ఏమో అనిపించింది, కొంచెం జిల్ల జిల్లగా అనిపిస్తున్నాయి ఏళ్ళు చేతులు. Please subscribe, like and share. నల్లేరు పచ్చడి, నల్లేరు కాడల పచ్చడి రెడీ చేసేద్దాం, ఓకేనా? అన్నీ రెడీ చేసి పెట్టేసాను, ఇంక పచ్చడి రెడీ చేయటమే. Thank you friends.